అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్ శాడిస్ట్ డెబ్బై ఆరో భాగము. రచయిత వేదస్విని గారు. మనస్సుని అలాగే వీరాని హత్తుకొని ఆ విప్లవ్ నా మీద వాడి రాక్షసత్వం చూపించాడు వీరా. వాడి తర్వాత ఆ భరత్ గాడు, అభయ్ గాడు, ఇలా ఒక్కొక్కరిగా ఒక్కొక్కరిగా వాళ్ళ మృగంలా నా మీద పడి నన్ను చిత్రహింసలకు గురిచేశారు. వాళ్ళ కోరిక తీరే వరకు నన్ను విడిచిపెట్టలేదు. నేను నొప్పి, బాధతో, భయంతో ఎంతగా ఏడ్చానో నాకే తెలుసు వీరా. వాళ్ళకి కొంచెం కూడా నా మీద జాలి కలగలేదు. కనీసం నాకు మంచినీళ్ళు కూడా ఇవ్వాలని లేదు వీరా. ఒక్కరోజు కాదు వీరా, వారం రోజులు నన్ను నరకయాతనకు గురిచేశారు. నేను అరుస్తున్నాను అని వాళ్ళు తాగే మందు నాకు బలవంతంగా తాగించారు. నేను మత్తులో పడి ఉంటే వాళ్ళ వాళ్ళకి ఇష్టం వచ్చినట్లుగా నా మీద కోరిక తీర్చుకున్నారు. అలా ఎన్నిసార్లు చేశారో కూడా నాకు తెలీదు. నాకు మత్తు కొంచెం దిగిన తర్వాత బెడ్ పై నుండి కూడా లేవలేకపోయాను వీరా. కనీసం నా కాళ్ళు చేతులు కూడా కదిలించలేని స్థితికి చేరుకున్నాను. నా వంటి మీద బట్టలు లేవు. శరీరం అంతా కొరకటం, గీరటం వల్ల రక్తపు మరకలు, చాలా బ్లీడింగ్ అవుతూ ఉండేది. అయినా కూడా వాళ్ళకి కనికరం అనేదే లేదు వీరా. ఇక నేను ఆ బాధ భరించలేనని, వాళ్ళు నా ఊపిరి ఆగిపోయే వరకు నన్ను విడిచిపెట్టరని అర్థమైంది. అందుకే నేను ఆ నొప్పి భరించలేక చచ్చిపోదామని అనుకొని అక్కడ పగిలిపోయి ఉన్న మందు బాటిల్ తీసుకొని కడుపులో పొడుచుకుందామనుకున్నాను. కానీ వాళ్ళు అలా కూడా నన్ను చావనివ్వలేదు. ఆ విప్లవ్ గాడు నన్ను చావకుండా ఆపి, అంత ఈజీగా ఎలా చావనిస్తాము నిన్ను? నా కోరిక ఇంకా నీ మీద తీరలేదు. అయినా ఇప్పుడు తీరుతుందో కూడా నాకు తెలియటం లేదు. అంత అందంగా ఉన్నావు నువ్వు. అయినా నా రక్తం కళ్ళ చూసిన నిన్ను అంత ఈజీగా ఎలా వదిలిపెడతాను? నీకు పనిష్మెంట్ ఇవ్వాలి అని అంటూ ఆ పగిలిన బాటిల్తో నా శరీరం పైన ఘాట్లు పెట్టాడు. ఎక్కడ పడితే అక్కడ కట్ చేశాడు వీరా. ఏడుస్తూ ఉంటే వాళ్ళు వాళ్ళు మాత్రం రాక్షస ఆనందంతో మళ్ళీ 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 వాళ్ళ రాక్షస కోరికలు తీర్చుకుంటూనే ఉన్నారు. నా థైస్ దగ్గర ఫిమర్ బోన్ విరిగిపోయింది. ఆ నొప్పి భరించలేకపోయాను వీరా. అలా రెండు రోజులు గడిచిపోయింది. అప్పుడే నారాయణరావు తాతయ్య తన మనుషుల ద్వారా మేము ఎక్కడున్నామో తెలుసుకొని మా నాన్న రాధాకృష్ణారావు తాతయ్య కలిసి అక్కడికి వచ్చారు. అక్కడ అంతా ఏదో పొగ స్ప్రే చేసి నన్ను అక్కడి నుండి ఎత్తుకొని తీసుకువచ్చారు. తర్వాత కూడా వాళ్ళు మమ్మల్ని వెంబడించారు. మమ్మల్ని కాపాడుతూ తాతయ్య గారు చనిపోయారు. నాకు విప్లవ్ సీఎం కొడుకు అని తెలీదు. కానీ తాతయ్యకి నాన్నకి వాళ్ళ గురించి బాగా తెలుసు. అందుకే మేము బతికున్నామని తెలిస్తే మమ్మల్ని ఎక్కడ ఉన్నా వెతికి చంపేస్తారని భయపడి నాన్న మేము చనిపోయినట్లుగా క్రియేట్ చేసి ఆ సిటీ వదిలి వచ్చేసాం వీరా. మేము పూర్తిగా అవుట్ ఆఫ్ కంట్రోల్ అయ్యా అయిపోయాను.
నాకు అలా జరగటం, వీరేంద్ర తాతయ్య, జానకి అమ్మమ్మ గారు చనిపోవటం, నారాయణరావు తాతయ్య కూడా చనిపోవటం, ఇవన్నీ జరగటంతో నేను చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను. నా శరీరానికి తగిలిన గాయాలు నాలుగైదు నెలల్లో మానిపోయాయి. ఈ గుర్తులు మాత్రం నా గతాన్ని గుర్తు చేయటానికి అన్నట్లుగా అలాగే నా ఒంటి మీద ఉండిపోయాయి. కానీ నా మనసుకు తగిలిన గాయం మాత్రం ఇప్పటికే అలాగే ఉంది వీరా. ఆల్మోస్ట్ నేను పిచ్చిదాన్ని అయిపోయాను వీరా. ఎవరిని దగ్గరికి రానివ్వలేదంట. నేనేం పాపం చేశాను వీరా? వాళ్ళు నాకు అంత శిక్ష విధించారు. వాళ్ళకి నేను ఏమి అన్యాయం చేశాను వీరా? వాళ్ళు నన్ను చంపేసినా బాగుండేది కదా! ఇలా జీవితాంతం నరకం అనుభవిస్తూ బతికేదానికంటే అదంతా ఇప్పుడు నాకు గుర్తొచ్చినా చచ్చిపోవాలనిపిస్తుంది వీరా. చూడు ఇప్పుడు కూడా నా చేతులు ఎలా వణుకుతున్నాయో అని నా చేతులు ఆశలు పెట్టుకుని బతుకుతున్న అమ్మ నాన్నలను బాధ పెట్టకూడదని ఈ శవం ఇంకా బతికే ఉంది వీరా అని మనస్విని ఏడుస్తూ, ఆ తర్వాత వన్ ఇయర్ వరకు ఏం జరిగిందో కూడా నాకు గుర్తులేదు. కానీ నా వల్ల అమ్మా నాన్నలు మాత్రం చాలా బాధపడ్డారు. కానీ నిన్ను మాత్రం ఎప్పుడూ మర్చిపోలేదు వీరా. నువ్వు ఆ క్షణం నా దగ్గర ఉంటే నాకు అలా జరిగి ఉండేది కాదు కదా వీరా. ఒకవేళ అలా జరిగినా కూడా నిన్ను చూస్తూ నీతో నా బాధను చెప్పుకుంటూ నా గతాన్ని మర్చిపోయేదాన్ని కావచ్చు. నేనే నీ దగ్గరికి వచ్చేద్దామనుకున్నాను వీరా. కానీ ఏ ముఖం పెట్టుకొని నీ దగ్గరికి రావాలి? నాకు ఇలా జరిగింది అని నీతో ఎలా చెప్పాలి? సంతోషమైన నీ జీవితం నీకు ఉంది కదా అనుకొని ఎలాగో నాశనమైన నా జీవితం నీ గురించి నీకు తెలియకూడదని నిన్ను ప్రతి క్షణం తలుచుకుంటూనే బ్రతికాను వీరా. కానీ నువ్వెందుకు రాలేదు వీరా? నువ్వు తలుచుకుంటే నన్ను చేరుకోవటం నీకు అంత కష్టమా? నువ్వు ముందే వచ్చి ఉంటే నేను ఇప్పటికే సంతోషంగా ఉండేదాన్ని కావచ్చు. ఈ విషయంలో నేను నిన్ను ఎప్పటికీ క్షమించను వీరా అని గుండెలు వెలిసేలా ఏడుస్తూ తన మనసులోని భారాన్ని తగ్గించుకుంటూ ఉంటుంది మనస్విని. మనస్విని మాటలకు వీర కృంగిపోతూ, అమ్ము సారీ అమ్ము, నువ్వే కాదు ఈ విషయంలో నన్ను నేను ఎప్పటికీ క్షమించుకోలేను. నేను చాలా లేట్ చేశానమ్ము నీ దగ్గరికి రావటానికి. నేను సారీ కూడా అడగలేను నిన్ను. నువ్వే కాదమ్ము, నిన్ను చూస్తూ జీవితం మొత్తం నీ బాధ నన్ను కూడా వదిలి వెళ్ళదు అని వీర కూడా ఏడుస్తూ తన మనసులోని భారం తగ్గించుకుంటూ ఉంటాడు. వీర బాధగా అలా అనేసరికి మనస్వినిలోని బాధలో ఏం మాట్లాడుతుందో అర్థం చేసుకొని, సారీ వీరా, నేను నిన్ను బాధ పెట్టాలని అలా మాట్లాడలేదు. నా కర్మకి నువ్వేం చేస్తావు? ఇందులో నీ తప్పు ఏదీ లేదు. నువ్వు వాళ్ళ ముగ్గురిని చంపేసి నాకు న్యాయం చేశావు వీరా. మళ్ళీ వాళ్ళ నుండి నన్ను రక్షించావు. కనీసం కొంతమంది అయినా వాళ్ళలాంటి వాళ్ళ చావుని చూసి మారుతారేమో. ఏ ఒక్క అమ్మాయికి కూడా నాలాంటి పరిస్థితి రాకూడదు వీరా అని అంటుంది మనస్విని. ఇద్దరూ ఒకసారి సాంగత్యంలో మరొకరు తమ మనను మనసులను ఓదార్చుకుంటూ ఉంటారు. ఇన్ని సంవత్సరాల సంఘర్షణ తర్వాత మనస్వినికి కొద్దిగా మనసు శాంతిస్తుంది. మనస్వినికి తన మనసులోని బాధ తన ప్రాణం అయిన వీరాకి చెప్పేసేసరికి మనసు చాలా ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది. మనస్విని వీరాని ఇంకా గట్టిగా హత్తుకుంటూ, వీరా, నేను నా గతం మర్చిపోగలనా? నువ్వు కోరుకున్న జీవితాన్ని నేను ఇవ్వగలనా అని భయంగా ఉంది నాకు. నీకు మాట ఇచ్చిన ప్రకారం నేను నా వంతు ప్రయత్నం చేస్తాను. కానీ నేను నా గతాన్ని మర్చిపోలేకపోతే నీకు అన్యాయం చేసిన దాన్నే అవుతాను కదా అని బాధగా అంటుంది మనస్విని. వీర్ మనస్విని కళ్ళలోకి చూస్తూ, నేను కోరుకున్న జీవితం అంటే ఏంటి అమ్ము, నువ్వేమనుకుంటున్నావు అని అడుగుతాడు. అప్పుడు మనస్విని తడబడుతూ, అది అది వీరా, నేను నిన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను, ప్రేమిస్తున్నాను, జీవితాంతం ప్రేమిస్తూనే ఉంటాను. నీకు కావాల్సినంత ప్రేమను పంచుతాను. కానీ శారీరకంగా నీకు సుఖాన్ని ఇవ్వగలనో లేదో, నేను నీతో పూర్తిగా దగ్గరవుతానో లేదోనని భయంగా ఉంది వీరా. అంకుల్కి కూడా కొన్ని ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి కదా, తన వంశం ముందుకు వెళ్ళాలి కదా, అందుకే ఇంకొక ఇంకొకసారి మన పెళ్లి గురించి ఆలోచించు వీరా అనే మాట పూర్తి కాకముందే వీరా కొంచెం సీరియస్గా మనస్విని వైపుకి చూస్తాడు. దాంతో మనస్విని మాట్లాడటం ఆపేస్తుంది. వీర్, నేను కోరుకున్న జీవితం ఏంటో నీకు తెలుసా? నేను నీతో కేవలం శారీరక సుఖాన్ని ఆశించటం లేదు. నా అమ్ము నా కళ్ళ ముందే సంతోషంగా ఉంటే చాలు, అదే నా జీవితం. నువ్వు చూపించే ప్రేమ చాలు నాకు ఈ జీవితంకి. ఇప్పుడు కాదమ్ము, చిన్నప్పుడే మా అమ్మ చనిపోయిన బాధ నుండి నీ ప్రేమ వల్లే నేను బయటపడ్డాను. నీ ప్రేమ మా అమ్మ ప్రేమని, మా అమ్మ నా దగ్గర లేదు అనే బాధను మరిపించింది. ఇంకా నువ్వు అన్నట్లుగా శారీరకంగా మనం కలవటానికి, మన బంధాన్ని ఇంకా ముందుకు తీసుకువెళ్ళటానికి మన మధ్య ఉన్న ప్రేమే కారణమవుతుంది. నేను ఒప్పుకుంటున్నాను, నాకు నీ మీద ఫీలింగ్స్ వస్తున్నాయి. కానీ అవి ఎందుకు వస్తున్నాయో తెలుసా అమ్ము? ఎందుకంటే నేను అమితంగా నిన్ను ప్రేమిస్తున్నాను కాబట్టి. ఆ ప్రేమను నీకు స్పర్శ భాష ద్వారా తెలపాలనుకుంటున్నాను కాబట్టి. నీ మీద నేను పెంచుకున్న ప్రేమ నీకు ఆ మాత్రం దూరంగా కూడా ఉండనివ్వటం లేదు కాబట్టి. నాకు నమ్మకం ఉంది నా ప్రేమతో నిన్ను నా సొంతం చేసుకుంటానని, నీ గతం నుండి నిన్ను పూర్తిగా బయటకు తీసుకువస్తానని. ఇక డాడీ గురించి అంటావా, అందరికీ ఉంటుంది తమకు వారసులు పుట్టాలని. కానీ నా అమ్ము సంతోషం కన్నా ఏదీ ఎక్కువ కాదు ఆయనకి కూడా అని అంటాడు విరాన్స్ చక్రవర్తి. వీరా మాట్లాడే ప్రతి మాటలు మనస్వినికి వీరా తన మీద ఉన్న ప్రేమను తెలియజేస్తూ ఉంటాయి. మనస్విని, సారీ వీరా, నా ఉద్దేశం అది కాదు. నువ్వు నాకు దూరంగా ఉంటూ కష్టపడటం, నాకు దగ్గరగా రావాలని ప్రయత్నిస్తే నేను నిన్ను హర్ట్ చేయటం, నిన్ను డిసప్పాయింట్ చేయటం, దాంతో నువ్వు బాధపడటం నేను తట్టుకోలేకపోయాను వీరా, అందుకే అలా అంటున్నాను అని అంటుంది మనస్విని. వీర్ మాత్రం, నువ్వు నన్ను హర్ట్ చేయటం ఏంటమ్ము? నేను ఇంతకుముందు కొంచెం ఎమోషనల్గా ఉద్రేకంతో నీ మీద ప్రేమతో నీకు దగ్గర కావాలని చూసినప్పుడు నువ్వు నన్ను కొట్టడం వల్ల నేను బాధపడింది నువ్వు నన్ను దూరం పెట్టినందుకు కాదు, నువ్వు ఇంకా నీ గతం నుండి బయటపడలేదని. నువ్వు ఎన్నిసార్లు కొట్టినా భరిస్తాను, కానీ అమ్ముని మాత్రం ఇబ్బంది పెట్టాలని, అలాగని మడి కట్టుకొని నీకు దూరంగా ఉంటానని మాత్రం అనుకోకు.
నువ్వు కొట్టినా సరే తిట్టినా సరే నీకు వీలైనంత దగ్గరగా రావటానికి ప్రయత్నిస్తూ ఉంటాను. అర్థమైందా అమ్ము అని అంటూ ఉంటాడు వీర్. అప్పుడే మనస్విని, అవును వీరా, నీకు ఒకటి చెప్పాలనుకుంటున్నాను. రాజేంద్ర అంకుల్కి నా గతం గురించి తెలిస్తే బాధపడతాడు కావచ్చు. కానీ అంకుల్కి నిజం చెప్పాలి. అంకులు ఒప్పుకుంటేనే కదా మన పెళ్లి జరుగుతుంది. అంతేకాని అంకుల్ని బాధ పెట్టే పని నేను ఎప్పుడూ చేయను. ఆయన పరువు ప్రతిష్టలకు వంశ మర్యాదలకు సంబంధించిన విషయం. ఆయన నన్ను ఇలాంటి పరిస్థితుల్లో యాక్సెప్ట్ చేస్తాడా అని అంటుంది మనస్విని. వీర్ కాస్త సీరియస్గా, నా ముందు అన్నావు కానీ డాడీ ముందు ఈ విషయం గురించి మాట్లాడుకు. డాడీ ఆల్రెడీ ఆంటీతో చాలా సీరియస్గా అయ్యారు ఈ విషయం మీద. అమ్ము ఒప్పుకుంటే అమ్ముయే నా ఇంటి కోడలు. అమ్ము పెళ్ళికి ఒప్పుకోకపోయినా తను నా బిడ్డ, నా ఇంటి బిడ్డ. తన స్థానం నా గుండెల్లో ఎప్పుడూ ఉంటుంది. అంతేగాని తన ఇంటి కోడలుగా చేసుకుంటే నా పరువు పోతుంది అని, తను ఏదో తప్పు చేసినట్లుగా తన మీద మచ్చ ఉంది అని మాట్లాడితే మాత్రం ఊరుకోనని చాలా గట్టిగానే చెప్పాడు డాడీ అని అంటాడు వీర్. మనసుని చాలా ఆశ్చర్యపోతూ, అంటే అంకుల్కి కూడా నా గతం గురించి తెలుసా? తెలిసి కూడా మనస్ఫూర్తిగా నన్ను తన ఇంటి కోడలుగా చేసుకుందామని అనుకుంటున్నాడా? మా నాన్న రాధాకృష్ణ గారు నేను తనని దగ్గరకు రానివ్వకుండా గాయపరుస్తున్నా కూడా నా మీద ప్రేమతో ఆయన నాకు దగ్గర అయ్యి తన తండ్రి ప్రేమను పంచారు. ఇప్పుడు నాకు రాజేంద్ర అంకుల్ని చూస్తుంటే నాకు అంకుల్ రూపంలో మరొక తండ్రి కనిపిస్తున్నాడు. అంకుల్ చాలా గొప్పవాడు, అందుకే నా వీరాలో ఇంత గొప్పతనం వచ్చింది అని ఎమోషనల్గా అంటుంది మనస్విని. వీర్ మనస్వినితో మరొకసారి క్లారిటీగా, అమ్ము, నువ్వు ఏదో తప్పు చేసినట్లుగా మేమేదో నీ మీద జాలి పడుతున్నట్లుగా మాట్లాడుతున్నావు. నాకు కూడా నువ్వు గుర్తు ఉంచుకోవాల్సిన విషయాలు కొన్ని ఉన్నాయి. నువ్వు ఏ తప్పు చేయలేదు. నీ మీద ఎలాంటి మచ్చ లేదు. నీ వల్ల ఎవరు పరువు పోదు. మేము నీ మీద జాలి పడటం లేదు, సానుభూతి చూపించటం లేదు. నేను కానీ డాడీ కానీ నీ మీద ఉన్న ప్రేమతో మాత్రమే ఇక్కడికి వచ్చాము. అంతేగాని నువ్వు అనుకున్నట్లుగా మేమేదో గొప్పతనం ముసుగు వేసుకుందామని అస్సలు కాదు. అర్థమైందా? ఇంకెప్పుడు ఇలాంటి విషయాల గురించి మాట్లాడవద్దు అని అంటాడు వీర్ కొంచెం కోపంగా. మనసుని, వీరా, అసలు నిజం నీకెలా తెలిసింది? ఎప్పుడు తెలిసింది? నా గతం గురించి తెలిసిన వాళ్ళము నేను, అమ్మ, నాన్న. అమ్మకి కూడా పూర్తిగా ఏ విషయాలు తెలియవు. నాన్న చెప్పే పరిస్థితుల్లో లేడు అని అడుగుతుంది. వీర్, ఆ రోజు పార్టీలో నువ్వు డ్రింక్ చేసి మత్తులో చాలా పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేశావు కదా. ఆ రోజు నిన్ను ఇంటికి తీసుకొని వెళుతూ ఉంటే నువ్వు వర్షంలో మొత్తం తడిసిపోయావు. ఇంటికి వెళ్ళేసరికి నీకు మత్తు చాలా ఎక్కింది. అందుకే నువ్వెలాగో పడుకుంటే నీకు ఫీవర్ వస్తుందని నిత్య నీ డ్రెస్ చేంజ్ చేయమని చెప్పాను. నీ ఒంటి మీద గాయాలు చూసి ఎంత బాధపడిందో తెలుసా అమ్ము? ఒక తల్లి కూతురు కోసం ఎంత బాధపడుతుందో అంత బాధపడింది నిత్య. ఏ విషయం తెలుసుకొని నిత్య ద్వారా నేను ఆ విషయం తెలుసుకొని ఎంత కుమిలిపోయానో నాకే తెలుసు. ఒక్కసారిగా నా చుట్టూ ఉన్న ప్రపంచం తల్లకిందలైనట్లుగా అనిపించింది. వెంటనే నేను కూడా నీ దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి నీ ఒంటి మీద అణువణువు తగిలిన గాయం గుర్తులను చూశానమ్ము.